అవ్వా, నీ కోడలు లేచిందే, చిన్న కోడలు.
లేవదా ఇక? నేను లేచి పనులన్నీ చేసినాక అవ్వ అని లేచి వస్తుంది. ఆడి పెండకల్లా ఆడనే ఉన్నాయి, ఆ నల్లకాడ బోలు తోమేటి ఉన్నాయి. ఇంకా లేసుడు సుతారం అవుతుందా రా నీకు?
చేత్త తీరే, లెవెల్ లేసే.
అగో, నేనెందుకు చేత్తత్తమ్మ పని? మాకు కొత్తగా లగ్గమైంది. అయినా మా ఇంటికాడ మా వాళ్ళని గిన్ని పనులు చేయించలే నన్ను. నేను చెయ్య, నాకు చేయరాదు.
మీ ఇంటికాడ అంటే వెళ్ళినా, మా ఇంటికాడ వెళ్ళదు పని.
పెళ్లి చేసుకున్నది చేసుకోగానే అయిపోయిందా? పెళ్లి చేసుకొని వచ్చి ఇంతది వచ్చినా నేను ఏ పని చేయనంటే ఎవడు చేస్తాడు? పెద్దోడు అట్లుండగా మీకు పెళ్లి చేసినా మీరు ఆగకుంటే పని చేయాలి దేవుడు అంట. అవ్వగారి ఇంటికాడ అట్టుకున్నావు కావచ్చు, ఈడ నడుతుందా?
చేస్తుందవ్వా, పొట్టు పొట్టు చేస్తుంది చూడు.
చేయకపోతే అడుగుకుంటారా?
అత్తమ్మ, నాకు పని చేయరాదు. చేయరాంది ఎట్లా చేయాలి నేను? చేయి చేయమంటే.
ఏమైంది? ఏం లొల్లి?
ఇగో మీ వాళ్ళు నన్ను పని చేయమని చెప్తారు. నేను నీకేం చెప్పినా? పెళ్ళి కాగానే నాకు పని రాదు ఏం రాదు అని చెప్పినా లేదా? ఇప్పుడేమో మీ వాళ్ళు పని చేసుకొని రాపో అంటారు. పొలం కాడికి పోవాలంట, ఎడ్ల కాడికి బర్రె కాడికి పోవాలంటారు.
అనావా, కొత్త వాళ్ళకి 10 రోజులు కాపాయా, నువ్వు ఇప్పుడు పని చేయమంటావా? దీనికి నాకు అర్థం కాదు. చేసుకోపోరు, ఏమవుతుంది మీకు? నల్లగా ఏదా?
ఓ ప్రేమలు పొడుచుకొస్తున్నాయి అవ్వా.
ఇక కొత్తగా పెళ్లి అయినప్పుడు ఇప్పుడు ఉండకపోతే ప్రేమలు ఎప్పుడు ఉంటాయిరా? నాలుగు వద్దులు అయితే తెలుస్తుంది. ఇప్పుడు మనం చేసుకొస్తాంపా, వాళ్ళు తినుకుంటూ ఉంటారు.
నువ్వు ఏం మాట్లాడుతున్నావే? నేను నీకు అర్థమవుతుందా మాట్లాడింది?
బావా, నేను ముఖం కడుక్కుంటా, నువ్వు పోయి ఒక ప్లేట్ దోశ తీసుకురాపో.
సరే, కడుక్కో, పట్టుకత్త పో దోశ.
ఎట్రా తిరుపతి?
దోశ పట్టుకత్త పోయి తింటాడు ఇది.
దోశ లేదు ఏం లేదు, పొద్దుగట అన్నం ఉంది, మర్రెత్తాను, అప్పటి అదే తిందాం.
అమ్మో, రాత్రి అన్నమాట. నేను ఎప్పుడన్నా తిన్నా నాకు అట్లాంటిది? నేను పొద్దున్న లేచిందంటే టిఫిన్సే తింటా. చెప్పు బావా.
అది తినెత్తి పట్టుకత్తాను దోశ ఒకటి అవ్వా, నువ్వు ఊకలేవే.
అయ్యి పని అయితే చేయరాదు కానీ టిఫిన్స్లో తింటావా? టిఫిన్స్లో మర్రేసిన అన్నం తినాలి దేవుడు అంట మాతో.
ఓ చెప్పండి మరే నాకు ఆకలి అవుతుంది.
ఏమో.
బావా, నేను తినా అని చెప్పు, ఎందుకు ఇట్లా చేస్తాను? నేను టిఫినే తింటా.
అవ్వా, నీ అవ్వ తినదా అట్నే. ఎన్నిసార్లు చెప్పాను, నాకు అర్థం కాదు. ఇక గవని కాదు, మీరు ఫోన్ కాసిన తినుర్రి, మేము టిఫిన్ తింటాం.
ఇవాళ ఒక్కనాడేనా? రోజు టిఫిన్లే తింటారా? పుల్లెత్తు పని లేకున్నా కానీ టిఫిన్లు కావాలి, టిఫిన్లు. అయ్యో, ఇదేం రోజుల మా సుత్తా.
పోయ్, నువ్వు మొంగకపో, నేను చెప్తా కానీ.
సరే.
అరా, ఒక 100 రూపాయలు ఇరా.
నా దగ్గర లేవు.
అదేరా, దాని పైసలు అడుగుతాను, తెత్తనన్నా తెచ్చుకొని తినిపోర్రి.
ఇప్పుడు ఇయ్యరు కదా పైసలు, అదే తీ, ఇయ్యకూడదు.
ఇంకో
తెచ్చినావా దోశ?
దోశ లేదు ఆడ, ఇడ్లీలు తెచ్చిన తిను.
ఏంటిది మరి? ఏ ఇడ్లీలు నాకేమో దిగో తీసుకో.
అరే ఇప్పుడు మనం తిను.
నేను తినా అంటే తినకంతే. నేను తినా.
ఆడ లేవాటి నేను ఏం చేయాలి? నేను నీకు కొద్దిగా పుణ్యం ఉంటే తినే ఇప్పుడు మందం.
అయ్యో నేను తినా.
అరే తినే ఇప్పుడు మందం.
నేను దోశ తింటా అని తెలుసు కదా నీకు, ఎందుకు తెచ్చినావు అది?
అరే అరే లేవే, నేను ఏం చేయాలి చెప్పు ఇప్పుడు? సామానా మరే?
సరే ఇప్పుడు మందం ఇది తింటా కానీ బిర్యానీ తినబెడతావా మధ్యాహ్నం?
పైసలు ఏమంటే బిర్యానీ అంటే ఏంది నాకు అర్థం కాదు మళ్ళా.
అయితే నాకేమో
సరే సరే తిను తిను తిను, తీసుకుపోతాను తిను.
తీసుకుపోతావు కదా. సరే
నువ్వు నాకు గంట నమ్మపోయినవే నువ్వు అవ్వా.
నీళ్ళు తీసుకురాపో,
తీసుకో, గిన్నె ఉండే ఏమవుతుంది? తీసుకొస్తారట, తిను అప్పుడే తింది.
తింటా.
అన్నా లేవు
ఏందిరా?
లేవు
చెప్పేదిరా.
మన పైసలు.
పైసలా నా దగ్గర ఎక్కడ లేవు, అయినా నీకెందుకురా?
ఈ అమ్మ గోచిగా ఉన్నదిరా. పొద్దుల దోశకైనా పోవరకు దోశలు అయిపోయినాయి, ఇగ్గులు తెచ్చిన అలిగిందిరా అంటే ఇప్పుడు ఇక బుదిరికి ఇస్తేనే పెడతానా పార్టీ నాకు బిర్యానీ అట్లా తింటాను అంటే సరే తెట్టి అని చెప్పిన. సరే పైసలు ఉన్నారా కొన్ని పైసలు ఇరా బిర్యానీ తెస్తా.
అవురా, టిఫిన్లకు దానికి పైసలు జోరు అడుగుతాను, మా దగ్గర చెట్టుకు గాసి ఉన్నాయారా? అదే ఒకడ పని చేసుకోవాలి, టిఫిన్లు తినాలి, చికెన్ బిర్యానీ తినాలి. ఓ పని చూసుకో, పైసలు ఉంటాయి, ఇష్టం వచ్చింది తినచ్చు.
అగో ఏమో పని అంటారేంది, మళ్ళీ ఏం పనికి పంపిస్తారు? కొత్తగా పెళ్ళైందని చెప్పినాం కదా, ఓ 4 రోజులు ఆగితే ఏమైతుంది అత్తమ్మ? పని పని అంటారు.
మరి పెట్టింది తినడానికి అండి?
అంటే ఏది పడితే అదే తినమన్నావా?
మేము పెండ తింటున్నావా నీకు పెట్టడానికి? అదే అన్నమే కదా.
నేను అసొంటి తిని పెరగలేదు అత్తమ్మ, నాకు తినబుద్ధి కాదు.
అయ్యో రాజుల పిల్లవ అయితే మరి చెప్తున్నా కదా, కటన్ చేసుకొని తినుర్రి. మీరు కటన్ చేసి మాకు ఇయ్యకుర్రి.
బావా నేను తినాలా వద్దా?
గాల మంటలు అయితే కట్టించుకుంటున్నా నువ్వు సప్లై తినిపో, అప్పుడు మనం హోటల్కి పోదాం కానీ.
సరే నువ్వు ఇట్లా పనికి పోయావు, వీళ్ళు అట్లనే అంటారు కానీ పట్టించుకోకు. నేను తిని తయారైతా సరేనా?
సరే పో. నీ మీరు ఇయ్యరుగా పైసలు, నాకు ఊళ్ళో కరువా ఏమన్నా నాకు పట్టదమ్మని ఇస్తారు వీళ్ళు. ఏ నాట పైసలు తీసుకున్నట్టు నీ అవని. ఎవరా మాదు ఏం ఎత్తాను?
ఏం సంగతి? ఏం లేదు, ఫోన్ చూస్తున్నా.
అరే కొన్ని పైసలు ఇప్పుడు కారా
పైసలు ఎక్కడి? పైసలు నా దగ్గర లేవే.
అమ్మతో గిట్లే ఎత్తేవరా? ఉండి ఉండి ఇత్తేందిరా. ఏ పెన్నా అవతలేదురా రెసిడెంట్ కూడా.
నీ పిల్లం ఆగకుంటే నేనేం చేయాలి? ఉందా నేను నీకు ఇయ్యనే పైసలు. నువ్వేం కట్టం చేస్తున్నావు అని ఇస్తే మళ్ళా నేను ఇయ్య.
నీ ఇయ్యలేవురా, నేను ఎగబెడతానా? నువ్వు బల ఎత్తేవురా.
ఇయ్యపోతే ఏం చేస్తే బాగా బెదిరిస్తున్నావు. నేను ఇయ్య.
ఏ అరే కొద్దిగా ఇయ్యరా.
ఎట్లా అనే నువ్వు పనే ఎత్తలేవు, నీకు ఏడికెళ్ళి తెచ్చియాలి?
నీ నువ్వేమన్నావు అది ఇట్లా పడ్డదమ్మా ఇద్దరు పైసలు.
ఇస్తారు పో, నీ ముఖం చూసి ఇస్తారు, వాళ్ళు ఇస్తారో నేను చూస్తా పో ఇక.
గదేరా ఎవరు ఇచ్చేదట్లేరు, అందుకే నీ దగ్గరికి వచ్చిండ్రా ఇత్తేవని కొద్దిగా ఈరా.
ఏమోనే నాకు నీ మీద నమ్మకం అనిపిస్తలేదే, మళ్ళీ ఇత్తవో ఇయ్యవోనే.
నీ ఏమన్నా నమ్మకర్లేదా? మా దుడ్డు ఉంది సపడే కొనిగా.
దుడ్డు ఉందా? సరే మరి తేపో.
పట్టుకత్తుండు.
ఏ చిన్న ఉంది కదా.
ఓరు మారి పాలు మరిచిందిరా, మాత పట్టింది, పొట్టి సంపద గట్టిగా ఉంటుంది ఇది.
ఏ అంతే అంటావా?
5,000.
ఏ నువ్వు తెలిసి మాట్లాడతావా తెలియక మాట్లాడతావే? గిది అనుకోవాలన్నా 5,000 పెడతా? అరే 2,000 ఇస్తా ఇచ్చిపో.
నీకు 2,000 ఇస్తావురా, నీ పైసలు చాలేరా. ఓ 3,000.
నీకు పైసలు కావన్నా అద్దా? నేను 2,000 ఇస్తా, ఇచ్చేది ఉంటే ఇయ్యి, లేదంటే తీసుకపో నీది నువ్వు.
ఏ పట్టరా పట్టు, ఇగో ఇగో తీసుకో.
2,000 మరి.
ఈ 2,000 2,000 అయ్యి అడుగు.
ఇగో ఏ. మంచిగా లెక్క పెట్టుకో.
అవరా మధు, నీకు బండి ఉందారా?
ఎందుకే బండి?
నీ దగ్గర దాకా పోయేస్తా.
నీకు బండి నమ్ముతానే? ఈ దుడ్డు నమ్మినట్టు ఆయన నా బండి నమ్ముకత్తే జయించాలా? నేను ఏడు కురకాలే మళ్ళా, నేను ఇయ్యనే.
ఏ గట్ల చేస్తా అనరా, ఇగో 500 పెట్రోల్ తీ బండి అయితే.
సరే ఆడ రేకుల కింద ఉంది తీసుకొని పో. బండికి ఏమన్నా కావాలి అప్పుడు నీ సంగతి చెప్తా పిల్లగా, తీసుకోపో.
ఏ గా బండి తీసుకొస్తారా, 500 పెట్రోల్ ఇస్తా నీకు ఎందుకు బాధ?
సరే సరే ఏమన్నా కావాలి అప్పుడు చెప్తా పో.
దా
ఇంత లేట్ అయింది, ఎటు పోయినావు?
పొలం కడుక్కోరా దా, బండి పెట్టుకో అట్నే.
సరే కానీ బావా, ఇప్పుడు మనం సినిమాకి పోదామా, రెస్టారెంట్కి పోదామా, పార్క్ పోదామా, ఎటు పోదాం బావా?
ఎటోకి దిక్కు పోదాం.
రెస్టారెంట్కి పోదాం. ఫస్ట్ బిర్యానీ కడుపు నిండా తినాలి, తర్వాత సినిమాకి పోదాం, సరేనా?
పైసలు లేవంటే ఎటో ఎక్కువ బండి లేవు.
చెప్పు బావా. సరే, ఏ రెస్టారెంట్కి పోతే మంచిగుంటుంది ఫుడ్?
అవ్వా ఇటు పోదాం అటు పోదాం అంటారు, గవాని పైసలు ఎక్కడ వెళ్ళ దగ్గర?
ఏమో నాకేం ఎరకరా, ఎక్కడప్పు తెచ్చిండో ఆడవన్నట్టు ఆడతాండు. మనం వద్దంటే తింటారు వాళ్ళు. అది ముంచుద్దో తెలుపుద్దో.
తెస్తాడు తేడా, కట్టేటప్పుడు వెళ్తే కొడుకు అప్పులు రెస్టారెంట్ కాట సినిమాల కాట పోని.
ఏటన్నా పోని పోరా, ఎవరు తోడుకున్న గొయ్యిలాగా ఆడే పడతాడు. మనం ఏం చేస్తాం రా, చెప్పు తినడం పో.
సరే గాంధీ నీ కరెంట్ పని చెప్తా.
చేసిరా పో.
అరే
ఏమైంది?
ఈ మా దుడ్డుని పట్టుకుపోతున్నావురా.
ఇదా మీ వాడు అమ్మిండు కదా నాకు, నేను కొన్నా.
ఏ గాడెందుకు అమ్ముతారా, నువ్వు భలే మాట్లాడితేవురా.
ఏ నిజమేనే, మీ వానికి 2000 ఇచ్చి తీసుకున్నా నేను.
2000 ఇచ్చినావా?
2000 ఇచ్చిన.
అరే అట్లా నీ మళ్ళీ వస్తారా చెప్పనా తావు. అవ్వా మన దుడ్డు యొక్క బండి మైగా దగ్గర ఉందే.
అరే మన దుడ్డే గాలి ఇంటికాడ ఎందుకుందిరా?
నీ గాలి ఇంటికాడ ఎందుకంటే నీ ఈడు అమ్మినట్టు ఆడు చెప్పిండు నాకు.
అమ్మేండా?
అమ్మినాట ఈడు అమ్మినట్టు ఆడు కొన్నాట ఆడు చెప్పిండు నాతోటి.
అందుకే పెండ్లన్నీ ఎక్కించుకొని బండి మీద వేయండా?
అందుకే కాదు ఈ పైసలు అటే పట్టుకపోయారు.
అయ్యో ఈయన ముఖంలో మనం గంత పని చేసినారా మరి ఎట్లరా ఇప్పుడు? అది మన దొడ్లో పుట్టిన దుడ్డే ఎంత అన్న మంచి సంగు, ఇంకో 500 ఎక్కువైనా మంచిది పట్టుకరా పోరా. ఆడ వచ్చినాక సంగతి చెప్పుదాం కానీ పో.
ఏమంటాడు, 500 ఎక్కువ ఇస్తే ఇస్తాడో ఇయ్యడో పో.
ఇస్తాడు పో, మనం ఎక్కువ ఇచ్చినాక ఇయ్యాడా ఇప్పటిప్పుడే? ఈయన పనులే గట్లుంటాయి, తినటానికి తిరుగుటానికే ఉన్నాడు ఈ బాడకావు. ఆయనకి ఎంత ధైర్యం వచ్చింది?
ఎంత కమ్మిండ్రా నీకు?
మీ వానికి 2000 ఇచ్చి తీసుకున్నానే.
2000 ఇచ్చినావా?
2000 ఇచ్చిన.
సరే ఒక 500 ఎక్కువ ఇస్తే ఇచ్చేయి, మా దుడ్డు మాకు ఇరా. అరే సంపద మంచిరా, వాడు తెలియక అమ్మిండో ఎట్ట పడో కానీ ఏ అన్ని గిట్టనే చేస్తుండు.
మీ వాడు వచ్చి 2000 ఇచ్చిండే మరి.
ఏ అద్దురా అన్ని గిట్టే చేద్దు. ఇగో 500 ఎక్కువ ఇస్తే ఇక తీసుకో.
సరే ఇచ్చి.
ఏమాటు
సరే పో.
వాని పంత వాళ్ళ పడతా కానీ.
బావా సినిమా మంచిగా ఉన్నది కానీ
సినిమా కన్నా బిర్యానీ జోరుంది, నడుపా.
బిర్యానీ మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా తిండి? చికెన్ బిర్యానీలు దొంగతనాన్ని దుడ్డు నమ్ముకొని తింటే ఎట్లుంటుంది? అమ్మగానే వస్తుంది. కట్టం చేస్తేనేమో బాధ అనిపించు, ఇంకా ఉల్లాసంగా వస్తారా మోకాలకు.
వచ్చినాయి అవ్వా. అయిపోయినా సినిమా శిఖర్ అలా పట్టుకొచ్చిన అవ్వ దుడ్డను 500 ఎక్కువ వేసిన పట్టుకొచ్చిన పో.
అలా అమ్ముడు మనం పట్టుకొచ్చుడు, ఇంకేం పని రా మనకు, అదే పనిగా.
అవ్వ మరి గిట్ల చేస్తే ఇల్లు నమ్మినా అనుకో ఆ దమ్ముకత్తారు ఇల్లు ఏదో ఒకటి చేయాలి.
ఇంకా నమ్ముడు ఎక్కడిదిరా? అలా అయ్యాను రమ్మను, మనం చూసుకుంటుంటాడు, అంత అమ్ముతాడు, దానికే పెడతాడు. ఏదన్నట్టు మాట్లాడాలి, అలా అయ్యాను రమ్మను రా.
ఇంటనా అవేమంటుందో నువ్వు మా కూడా ఫోన్ చేయరా. గాలిడ చేస్తారా నేనే చేస్తుంది.
మీ అయ్య ఫోన్ చేయమంటగానే చేసినావా లేదా?
గాలిడ చేసిరే నిన్న నేనే చేత్తిని అలా చేయకు.
జాములు గొంతున్నాయా?
చూడు అట్ట చూస్తుర్రు.
మా బాపు ఫోన్ చేసిరాట, మా బాపుని రమ్మన్నారట. మా బాపుకి పని తీరతలేదు. ఏమైందో ఏం కథనో ఇల్లు వెళ్ళి అలా ఉండా. ఏమైంది? మా బాపు ఫోన్ చేసిరట, రమ్మన్నారట. ఏం లోలైంది అక్క? ఏం లోలైందే? సప్పుడు చేస్తలేరు.
ఏందిరా కట్ట పట్టుకుని వచ్చినావు, కొడతావేందిరా? అయినా మీ అయ్య రమ్మంటే గారు నువ్వెందుకు వచ్చినావురా?
ఏంది నేను రావద్దా? నేను మనిషిని కాదా? సరే నేను పోతుంది, మా అయ్యా రమ్మంటది.
ఎవరు బామరిది? ఏమైందిరా ఉరుకోడిది? సపడా కూర్చో. అన్నా బామ్మరి గరం ఉండు, ఒక సల్ల బిర్యానీ పప్పు.
ఎక్కడిరా బీర్ ఎక్కడిది అని ఎందుకు రమ్మన్నావు? బీర్ దాటకు రమ్మన్నావు?
ఈడ పండుక్కు రమ్మన్నాం అని బామ్మర్దిని పండుక్కు రమ్మన్నాం కాబట్టి బీర్రమ్మని చెప్తాడు. ఆడేమన్నా మనిషి అసలు?
ఏ కూర చేసి పూరి చేసి పెట్టమంటావా?
అద్దా అంటాడు ఆడు, ఏమద్దా అన్నాడు.
మిమ్మల్ని నేను బీరమ్మని చెప్పి ఏంది పిలిచిన పని ఏంటి చెప్పిరే నాకు ఫస్ట్ మీరు.
మీ అక్కకు పొద్దున్నేమో టిఫిన్లు కావాలి, మధ్యాహ్నం చికెన్ బిర్యానీ కావాలి, ఇంకా కొంత పొద్దుక జమల సినిమాలకు వెళ్ళాలి. మరి ఇదేనా మీ అక్కకు నేర్పిన పద్ధతి మీరు?
మరి మా అక్క మీ ఇంటికి పని చేస్తాం పంపించాం ఏంది?
ఎందుకు
కింద కాలు పెట్టకుండా తాగినా మేము
మీరు చదువుకోవచ్చు రాయా, మేము ఎందుకు చేస్తాం అట్లా? అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు అలిగి మలిగి పనులు చేయాలి.
అది తోలుకపోరా, అది తోలుకపో.
గట్లే.
మంచి బంగారం చదువుకున్నారా తోలుకపోరి.
పో, గంత మంచిగా చదువుకున్నాక బావకి ఎందుకు ఇచ్చినావు తోలుకపో ఇప్పుడు?
అంటే మేము దొరకపోతానికే తీసుకొచ్చుకున్నావా?
మరి పని చేయొద్దా?
పని ఏం చేస్తుంది?
ఎందుకు చేయదు? పని చేయకపోతే కుండల తిని ఉండాలి సప్పుడేక. నీకు నాలుగే సరుసులు ఎందుకు? కట్టం చేయడానికి పోకడ బాగడా?
మా బావనే ఇస్తాడు పైసలు.
మీ బావన ఇస్తాడు.
ఇవే దుడ్డులం బర్లం ఇస్తాడా?
ఇవాళ దుడ్డే నమ్మి బావ అక్క షికారికి అయ్యారు మంచిగా సినిమాలు చూస్తానికి.
అవేనా?
మంచిగా మా బావ దుడ్డు మాది.
ఇవాళ బరి నమ్మినాడు, రేపు నమ్ముతే ఇల్లు అంతా అమ్ముకొస్తాడు.
అవత్తమ్మా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎత్తారు? ఏం చేయి, ఈడు ఉన్నప్పుడు ఏం చేయాలి? నాలుగు అక్కలు తిరుగుతూనే నడుస్తుంది. ఇంట్లో ఉంటే అయిపోతుందా? ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు నువ్వు?
ఈడు ఉన్నప్పుడు అక్క బావ ఎంజాయ్ చేస్తారు, ఈడంతా అయినాక చిప్ప పట్టుకుంటారు. ఒకటి చిప్ప పట్టుకొని అడక తింటారు కావచ్చు అప్పటికి.
కట్టం చేయాలి, కౌలం తినాలి. కట్టమేం వద్దు కానీ తిండి అయితే కావాలి. ఎక్కడికి వెళ్ళి వస్తుంది అనుకుంటాను?
నీ ఎవరికి ఏమడుతున్నావు? ఏ పారా బామ్మరి, ఓ బిర్యానీ.
అదేరా, నువ్వు ఒక్కడి ఎందుకు వస్తావు? దాన్ని కూడా తీసుకోపో. ఇదే ఎందుకు ఈడ?
ఏ దాయే.
కట్టబోతు తీసుకోపో.
నాడు.
ఫోన్ బెదిరిస్తారా?
బరువున్నారా మనకు?
నాలుగు ఉన్నాయి.
పోడా పా.
ఏ బాబా అద్దు బాబా, మా బాబు తిడతాడు.
నీ మీ బాబు అయితే నేనే తనకు తిక్కలేసాను. నీ ఏమైతే నీ ఆడ వండుతారా బట్టలు?
బట్టలు చదువుకోవాలా మరి?
బట్టలు కాగిరా బట్టలు ఎందుకు మనకు? బర్రె ఉండంగా ఒకటి అమ్మితే అయిపోయి, బర్రె వస్తుంది.
అవగారిలో బర్రె అమ్మితే వస్తుంది.
అవు ఏమంటావు సిటీ?